cm Ramesh పైన బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన బీఆర్ఎస్ ఖైరతాబాద్ ఇన్ఛార్జ్ manne govardhan Reddy. ఆ తర్వాత తెలంగాణ భవన్లో జరిగిన ప్రెస్ మీట్లో సీఎం రమేష్ పైన ఫైర్ అయ్యారు manne govardhan Reddy. బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అవుతుందని cm ramesh అబద్ధాలు చెప్తున్నారని అన్నారు గోవర్ధన్ రెడ్డి. సారా వ్యాపారంతో cm ramesh వందల కోట్లు సంపాదించారు. ఫోర్జరీతో cm ramesh బ్యాంకులకు నాలుగు వందల యాభై కోట్లు ఎగ్గొట్టారు. ఆంధ్ర బ్యాంకుకు cm ramesh డెబ్బై కోట్లు ఎగ్గొట్టారు. cm ramesh టీడీపీలో రాజ్యసభ సభ్యుడిగా ఉండి ఈడీ దాడులు జరిగితే భయపడి బీజేపీలో చేరారు అని ఫైర్ అయ్యారు manne govardhan Reddy.
అన్న అన్న కొంచెం ఇట్లా ఎక్స్ప్లెయిన్ ఆనంద్ చూడు, ఆనంద్ భాయ్.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.